ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం హేయమైన చర్య అని మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ హన్మకొండ బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు.
రాష్ట్ర ఏర్పాటు కోసం
జిల్లా పార్టీ కార్యాలయం నుండి ఏకశిలా పార్క్ వరకు నల్ల బ్యాడ్జీలు ధరించి నల్ల జెండాలతో నిరసన తెలుపుతూ ర్యాలీగా వెళ్లి జయశంకర్ విగ్రహం ఎదుట ఆందోళన చేశారు.
తుది శ్వాస వరకు పాటుపడి తొలి దశ మలి దశ ఉద్యమకారులను ఏకం చేసి తెలంగాణ
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ తొలిదశ మలిదశ ఉద్యమకారులను ఏకం చేసి తెలంగాణ సాధనలో స్వరాష్ట్ర సాధనే ధ్యేయంగా మేధావులను, విద్యార్థులను, విద్యావంతులను అందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చినటువంటి ఘనత జయశంకర్కే దక్కుతుందన్నారు.
రాష్ట్ర సాధన కోసము తెలంగాణ వాదులను, విద్యార్థులను, మేధావులను అందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి తెలంగాణ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని
ఆయన విగ్రహాన్ని కొంతమంది దుండగులు హైదరాబాద్లోని ఆల్విన్ కాలనీలో ధ్వంసం చేయడం హేయమైన చర్య అని, తెలంగాణ వ్యతిరేకులు ధ్వంసం చేస్తుంటే ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదన్నారు.
10 నుంచి 10 లక్షల వరకు ఉన్నటువంటి సభలు సమావేశాలు నిర్వహించి అందరినీ చైతన్యవంతంగా పరిచి తెలంగాణ జాతిపితగా ఉన్నటువంటి కీర్తి చేసిన ప్రొఫెసర్ జయశంకర్ గారి విగ్రహాన్ని నిన్న హైదరాబాద్లో ఆల్విన్ కాలనీలో కొంతమంది దుండగులు, తెలంగాణ వ్యతిరేకులు ధ్వంసం చేస్తుంటే ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు లేకుండా స్వయంగా పోలీసు అధికారులు అక్కడ ఉండంగా కూడా వారిపై చర్య తీసుకోకుండా చేసినటువంటి ఈ చర్యను తెలంగాణ వాదులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమంలో ప్రొఫెసర్ జయశంకర్ గారి విగ్రహం ఎదురుగా మా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
స్వయంగా పోలీసు అధికారులు అక్కడే ఉన్నా కానీ పట్టించుకోలేదని అన్నారు. ఇటువంటి దుశ్చర్యను పరిగణలోకి తీసుకొని పెద్ద ఎత్తున తెలంగాణ వాదులు, ఉద్యమకారులు, బీఆర్ఎస్ శ్రేణులు నిరసన తెలుపుతున్నామన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాన్ని వెంటనే పునఃప్రతిష్టాపన చేయాలని, లేని యెడల దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు.
మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఈ దుండగులను అరెస్ట్ చేసి ప్రభుత్వమే చొరవ తీసుకొని ఆ విగ్రహాన్ని పునర్ప్రతిష్ఠించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల దశల వారీగా ఈ ఆందోళన కార్యక్రమాన్ని ఉధృతం చేస్తాం. ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసుడంటే యావత్ తెలంగాణ వాదులను, తెలంగాణ ప్రజానీకం పైన దాడిగా మేము పరిగణిస్తున్నాం. ఈరోజు ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక చర్యలే కాకుండా తెలంగాణ వాదులను, తెలంగాణ సాధన కోసం కృషి చేసినటువంటి మేధావులను, ఇటువంటి మహనీయుల విగ్రహాలను కూడా భద్రత లేదు ఈ ప్రభుత్వం అంటే సామాన్యునికి ఏం భద్రత ఉంటాయని చెప్పి తెలంగాణ ప్రజలందరూ.